ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
ఇక ఆ సినిమా మనం చూడక ముందుకే సినిమాలోకి వెళ్ళి ఒక ఐటమ్ సాంగ్ వదిలిపెడతారు. డియాలో డియాలో జింతాత జింతంతు జిమ్మిక్కు మ్యూజిక్ పెట్టి మమ్ము మ్యాజిక్కులో దింపుతండ్రు. మావాడి ధ్యాసేమో ప్రాసలేని పాటలు హెడ్సెట్ పెట్టుకొని చెవులల్లా పెట్టి ఇంటండు, వాడు పిడిసచ్చినట్టు ఎగురుతండు. ఏమి సినిమాలు
తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా, ఇంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
దేవుడు మూనేటి శివసత్తులు ఓలే ఎంటికలు ఈరవస్తండ్రు. వెనకటి కాలంలో మీసాలు ఉంటేనే మొగలు అందరూ, ఇప్పుడు మీసాలు తీసేస్తేనే మొగలు అయ్యారు. నైస్ ఉండాలి. దేవుడు ఊనేటి శంభు తాంబూలము శాటను బట్టి వెల్సను కచ్చరంటండ్రు, అది లేటెస్ట్ ఫ్యాషన్ అంటండ్రు. దేవుడు ఊనేటి శివసత్తులు ఓలే ఎంటికలు ఈరవస్తండ్రు, సగము గడ్డాలే తీస్తలేరన్నా.